హాయ్ అండి, welcome to Vasavi Vasudaika Kutumbham. ఈరోజైతే మా బొమ్మల కొలువులోని కొన్ని ఐటమ్స్ తెప్పించాను, వాటిని అయితే చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఈ మ్యాట్స్ ఉంటాయి కదా, ఈ లీవ్స్ తోటి అల్లినవి ఇవ్వండి. ఇవి ఒక నా దగ్గర ఆల్రెడీ 10 పీసెస్ ఎన్నో ఉన్నాయి, 10 పీసెస్ ఉన్నాయి, ఇంకెక్కువ ఉన్నాయి ఐడియా లేదు కానీ చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక మళ్ళీ ఇంకొక 4 తీసుకున్నాను. అలాగే ఈ లీవ్స్ బంచ్లు కూడా గోల్డ్ కలర్ ఒకటి ఉంది, ఆల్రెడీ ఇంకొక 3 ఉన్నాయి ఇవి కూడానే. మళ్ళీ ఇంకొక 2 బంచెస్ అయితే తెప్పించాను, అంటే సరిపోవు డెకరేషన్ కానీ. మీకు ఇవి అయితే ఈ స్ట్రింగ్లు ఇలాగా 12 వస్తాయండి ఇవి. ఇంకా నేను ఓపెన్ చేసి అయితే చూపించట్లేదు, మళ్ళీ సర్దడం కష్టం అయిపోద్ది. తర్వాత నాకు ఇవి నెక్స్ట్ ఈ బొమ్మలు ఒకటి తీసుకున్నానండి, బాగున్నాయని తీసుకున్నాను. ఇంకా దీన్ని అంటే దేనికి సెట్ చేయాలో ఐడియా లేదు, కాకపోతే చాలా క్యూట్గా ఉన్నాయి కదా ఇవి. మొత్తం 10 అనుకుంటా ఉన్నాయి ఒక ప్యాకెట్ మొత్తం అయితే తీసేసుకున్నాను కలర్స్ అన్నీని. దేనికి దేనికి చూసుకుని డెకరేషన్ చేసుకోవచ్చునని. ఇదిగోండి మొత్తం ఇవన్నీని ఇవి తీసుకున్నాను. నెక్స్ట్ మీకు ఇంకో చూపించే ఐటమ్ ఏంటంటే చిన్న చిన్న మొక్కలండి ఇవి, చిన్న చిన్న ప్లాంట్స్. ఇవి ఒక 10 పీసెస్ అయితే తీసుకున్నాను. ఒక్కొక్క దాంట్లోనే 12 ఉన్నాయి. ఇదిగోండి ఇలాగా, అంటే మనం ఎక్కడ దేనికి డెకరేషన్ చేసుకున్నా అయితే బాగుంటుంది. ఇలా తీసుకున్నాను ఇది ఇలాగా. ఇదిగోండి ఇది ఒక ప్యాకెట్, అన్నీ ఓన్లీ లీవ్స్ ఇయ్యి. నెక్స్ట్ ఇది ఒకటండి, ఇది చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇది పింక్, ఎల్లో, వైలెట్, ఇది కూడా ఇలా. ఇదిగోండి ఇవన్నీ 6 వచ్చినాయి. ఇదిగోండి రెండు ఒకే రకం తీసుకున్నాను, ఒకటే ఓపెన్ చేస్తున్నాను మీకు. ఇదిగోండి ఇది ఇలా వస్తుంది, ఇది ఇలాగా. ఇదిగోండి ఇవన్నీ ఇలా వస్తాయి, మొత్తం కలర్స్ వచ్చినాయి. సేమ్ ప్యాకెట్లో అయితే ఇంకా కొన్ని కలర్స్ ఎక్కువ ఉన్నాయి, వైట్, ఎల్లో అవి ఉన్నాయి ఇందులోని. ఇదిగోండి ఇవి ఈ ప్యాకెట్ వచ్చి ఈ కలర్స్ లీవ్స్ కూడా కొంచెం కలర్ఫుల్గా ఉన్నాయి ఇవి. ఇలా పింకును గ్రీను వచ్చింది, ఇవి వైలెట్ గ్రీను, అలాగే ఇందు కొన్ని ఫ్లవర్స్ వచ్చినాయి ఇవి పింక్ వైటును అలా వచ్చినాయండి ప్యాకెట్లో అయితేనే. ఇంకా ఈ ప్యాకెట్ అయితే ఇవి కూడా ఓన్లీ గ్రీన్ లీవ్సే, కాకపోతే బాగున్నాయి ఇవి కూడానే. ఇదిగోండి దేనికి ఏది ఉపయోగపడుతుందో తెలియదు కదా, అందుకనే మొత్తం అన్నీ తెప్పించేసాను. ఇదిగోండి ఇలాగా ఇది కూడా చాలా బాగున్నాయి ఇవి. మొత్తం అన్నీ ఇంక ఇవి ఇంతేనండి ఇవి. ఇది ఒకటి. తర్వాత ఈ ఫ్లవర్స్, రోజ్ ఫ్లవర్స్, ఇవి ఒక 2 ప్యాకెట్లు తీసుకున్నాను. ఇదిగోండి ఆల్ ఓవర్ కలర్స్ అన్నీ వచ్చినాయి.
ఇలా వచ్చినాయి. ఇది కూడా లీవ్సేనండి ఇవి కూడానే. మీకు ఇదిగోండి, ఇవి గుబురు గుబురుగా ఉన్న చోట పెట్టడానికి అయితే బాగుంటుంది ఇవి ఇలాగా. ఇవి మొత్తం అన్నీ ఇంక ఇంతే ఇవి. నెక్స్ట్ ఇది చిరిగిపోయింది. ఇవన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి చిన్న కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వచ్చి లాస్ట్ ఇయర్ తీసుకున్నాయి అయితే ఇదిగోండి ఇవి. ఇవి ఇక్కడే తీసుకున్నాను ఊళ్ళోని. ఇప్పుడు మీకు చూపించిన ఐటమ్ అంతా హైదరాబాద్ నుంచి తెప్పించానండి ఇవి. ఇదిగో ఇవైతే లాస్ట్ ఇయర్ తీసుకున్నాయి. ఇదిగోండి, ఇవి లాస్ట్ ఇయర్ ఇక్కడ ఊళ్ళో తీసుకున్నాయి. చూసారు కదా, ఇవన్నీ కూడా కాస్ట్ ఎక్కువ పడిపోయినాయి. అంటే అప్పుడు అవసరానికి కొద్దీ వెంటనే తీసేసుకున్నాను సరిపోక. ఇదిగోండి, ఇవన్నీ లాస్ట్ ఇయర్ తీసుకున్నాయి. తర్వాత నేను అన్నీ బల్క్లోనే తీసుకుంటాను ఎక్కువ. హోల్సేల్లో తీసుకుంటే మనకి రేటు తక్కువ పడుతుంది, ఏదైనా వస్తువు ఉందంటే ఎక్కువ వస్తాయి. నేను అందుకని అలాగే తీసుకుంటాను. నెక్స్ట్ ఇప్పుడు తెచ్చిన ఐటమ్స్ చూపించాను కదా, ఇప్పుడు నేను తయారు చేసిన ఐటమ్స్ అయితే చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఇవి మెట్లు అయితే చేసి స్టెప్స్ అన్నీ పెట్టాను. ఇదైతే నేనే తయారు చేశాను. నాకు ఇలాంటివన్నీ తయారు చేయడం అయితే బాగా ఇష్టం, చేశాను. ఇది ఎలా ఉన్నాయి ఇంకా అంటే ఇది సైడ్ అది బాగాలేదు కదా, ఇంకా చాలా చెయ్యాలి, దీనికి కలరింగ్ అది చెయ్యాలి, ఇంకా చాలా ఉన్నాయి. ఇందాక మీకు చిన్న చిన్న మొక్కలు చూపించాను కదా, అవన్నీ దీనికి సెట్ చేయాలండి. ఇలా ఇంతవరకు అయితే అయ్యింది. నెక్స్ట్ ఈ చిన్న చిన్న మెట్లు చూసి చిన్నవి చూశారు కదా, ఇవి మా ఇంట్లో చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరూ చిన్న చిన్న బొమ్మల కొలువులు పెట్టుకుంటారంట, వాళ్ళిద్దరి కోసం చేశాను. ఇదిగోండి ఇవి రెండును. ఇవైతే ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ చేయండి. ఓకే అండి, thank you for watching.